సో ఇక్కడ కొద్ది మందికి స్టేజ్ దొరకలేదు. సక్సెస్ మీట్ ట్వెల్త్ రోజు కరీంనగర్ మమతా థియేటర్లో ఖచ్చితంగా, ఎందుకంటే వీళ్ళందరి బ్లెస్సింగ్స్ ఉంటాయి. కరీంనగర్లో మళ్ళీ మనందరం మాట్లాడుకుందాం. So thank you. అమ్మ కొద్దిగా కష్టం తీరిపోయింది అనిపించింది. ఆరు నెలల కష్టము. ఈ ఆరు నెలల కష్టం కంటే ముందు ఎనిమిదేళ్ళ జర్నీ, ఆ జర్నీ అంతా రీకాల్ అవుతూ ఉండే. జర్నీ స్టార్ట్ చేసినప్పుడు అసలు ఈడిదా కష్టము, ఇంత పెద్ద థియేటర్లో మా బొమ్మలు పడతాయని చెప్పి అస్సలు కలగనలేదు. అన్న విజన్ ఎప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్పిండో మళ్ళీ పదిహేను తర్వాత నిజమవుతుంది. శ్రీకాంత్ అన్న అప్పుడే మా ఆ విజన్ని మేము నమ్మి ఆ my village షోలో మేము జర్నీ స్టార్ట్ చేసినప్పుడు ఇప్పుడు ఏదైతే చెప్పిండో అది నిజం కావాలన్నది, దానికోసం కష్టపడదాం మళ్ళీ ఎన్ని. సో ఈ జర్నీలో మాది మాకే కొన్నిసార్లు డౌట్ వస్తుండే, ఎస్పెషల్ నాకైతే. ఎటు పోతాము ఎటు పోతాము ఎటు పోతాము అన్నప్పుడు తెర మీద బొమ్మ కనబడాలి, తెర మీద బొమ్మ కనబడాలని చిన్న చిన్న సినిమాల్లో చేసినప్పుడు ఆ అవకాశాలు వచ్చినప్పుడు అనిపిస్తుండే. ఇప్పుడు ఫైనల్గా ఓవరాల్గా మా బొమ్మ కనబడుతున్నప్పుడు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో దీనికి చాలామందికి అడ్రస్ చేయాలి. అంటే ఈ స్పీచ్ కంటే ముఖ్యంగా అందరూ చెప్తుంది ఏంటంటే ఈ ఈ ప్రాజెక్ట్ అనేది ప్రేమతో చేసిరు అందరూ, నిస్వార్థంగా కమర్షియల్గా ఆలోచించకుండా మాకు ఇచ్చిన యాక్చువల్ బడ్జెట్లు చెప్పొద్దు, ఇవన్నీ బయటికి రావద్దు, మన కష్టం మాత్రమే కనిపించాలని చెప్పేసి బడ్జెట్ చెప్పట్లేం. కానీ మేము తీసుకున్న బడ్జెట్కి మేము ఇచ్చిన అవుట్పుట్కి వాళ్ళు వెరీ హ్యాపీగా ఉన్నారు. Thank you sir. And రెండోది, వాళ్ళకంటే ముందు ఇక్కడ ఉన్న బలగం, ఇంకా చాలా పెద్ద బలగం మిస్ అయింది. ఈ బలగం అంతా మేము ఏమైతే కలగన్నామో ఆ కళకు ఒక ఆయుధం లెక్క, సార్ అన్నట్టు ఆయుధం లెక్క పనిచేసి ఉండే. అందరూ నిస్వార్థంగా ప్రేమతోని అసలు ఆ ఊర్లో ఆ ముప్పై రోజులు పండగ లెక్క అయిపోతుండే మాకైతే. సో ఈ ఈ ఆరు నెలలు టక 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 ఈ స్క్రీన్ మీద ఒక్కొక్క ఒక్కొక్క సీన్ ఒక్కొక్క సీన్ కనబడుతున్న కొద్దీ ఆరు నెలలు టక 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 కనిపిస్తున్నాయి. సో ఈ ఈవెంట్లో ముఖ్యంగా ఫస్ట్ చూడాల్సిన వ్యక్తి మా శివన్న. ఆయన ఆయన ఏదైతే కలగన్నాడో, ఏదైతే రాసిండో, ఏదైతే తీద్దాం అనుకున్నాడో, ఏదైతే ఊహించుకున్నాడో ఫస్ట్ బొమ్మ మేము చూసినాము. అదే పట్టుదల, అదే ఖచ్చితంగా చేద్దాము, ప్రతిదీ pin to point pin to point, ప్రతి చిన్న ఎమోషన్ కూడా. ఆ అమ్మాయి ముంబై, ఆమె చెప్పినట్టు ఆమెకు స్లాంగ్ నేర్పించి, ముంబై అంటే మళ్ళీ తెలంగాణ అమ్మాయి, ముంబైలో పెరిగింది. సో ఆ స్లాంగ్ నేర్పించి, స్లాంగ్ పరంగా ఈ ఈమెకు స్లాంగ్ పరంగా ఒక గ్రిప్ తెప్పించి, సో ఆ కళ అనేది మిస్ అయినామన్నా నిజంగా ఓ అన్నదమ్ముల లెక్క కలిసి పనిచేస్తే, వా ఇద్దరు అన్నదమ్ముల లెక్క కాకుండా నిజంగా అన్నదమ్ముల లెక్క కలిసి పనిచేస్తే ఎట్లా అనిపించిందో అట్లా అనిపించింది. ఈ ప్రాజెక్ట్ అనేది ఫస్ట్ ప్రాజెక్టు, మా అందరికీ గుర్తుండిపోయే ప్రాజెక్టు. శివన్న పక్కన లేకున్నా కూడా ఈ ఎనిమిదేండ్లు ప్రయాణంలో పక్కన నిలబడి భుజం మీద చెయ్యేసి ముందుకు పో ముందుకు పో ముందుకు పో అని ఉండే శివన్న, మిస్ you. Success తర్వాత మంచిగా ఎంజాయ్ చేద్దాం. అండ్ ఫస్ట్ మొన్న లాస్ట్ ఈవెంట్లో చెప్పినాము, శ్రీకాంత్ అన్న శ్రీకాంత్ అన్న నుంచి స్టార్ట్ అయిన ప్రయాణం my village show మెల్లమెల్ల మెల్లమెల్ల మెల్లమెల్లగా ఇక్కడ దాకా వచ్చింది. ఈ my village show ఇంకా ముందుకు పోవడానికి మా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి అది ఏదైతే జనాల్లోకి ఒక ఇన్స్పిరేషన్గా వెళ్ళిందో, ఏదైతే దాన్ని ఇది మాది అని చెప్పి అనుకున్నారో దాన్ని ముందుకు తీసుకోవడానికి మా సాయశక్తుల కలిసి పనిచేస్తాము. ఆ ఇన్స్పిరేషన్ అట్లే ఉంచుకుంటూ ముందుకెళ్దామన్నా. Next D O P, thank you darling. ముగ్గురము త్రిమూర్తులు లెక్క ఏడివైనా ఏ రాత్రులైనా కూర్చొని డిస్కషన్ చేసుకుంటా డిస్కషన్ చేసుకుంటా ఆయన టైం అసలు టైం కాదు, నార్మల్గా టైమింగ్స్ అవి ఇవి క్యాలిక్యులేషన్స్ ఏమీ లేకుండా మాకు ఈ ఈ ప్రొడక్షన్ కొంచెం పెద్దది, తెర మీద చూపించే ప్రొడక్షన్ క్వాలిటీస్లో ఉండాలి మన బొమ్మ, ఆ క్వాలిటీ ఎక్కడ తగ్గద్దు అని చెప్పినప్పుడు మాకు గట్టిగా నిలబడ్డదైతే మన శ్రీకాంత్ అన్న. అన్ని ఎందుకంటే ఆల్రెడీ పదమూడేళ్ళ నుంచి సినిమాటోగ్రఫీ మీద గ్రిప్ ఉండి ఇది ఎక్కడ తగ్గద్దు, ఇది మనం ఖచ్చితంగా థియేటర్లో చూస్తాము, బొమ్మ క్వాలిటీ ఉండాలి క్వాలిటీ ఉండాలని చెప్పి ఆ క్వాలిటీ ఇప్పుడు కనిపించింది. సో మళ్ళా బడ్జెట్లు పక్కన పెడితే క్వాలిటీ మాత్రం సూపర్. Thank you మమ్మల్ని అందంగా చూపించినందుకు. నెక్స్ట్ చరణ్ అన్న ప్రాణం పోసిండు. నిజంగా మేము తీస్తున్నప్పుడు నవ్వుతారులే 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 అనుకున్నాము, కానీ మ్యూజిక్ పడ్డాక మాత్రం ఖచ్చితంగా ఏడుస్తారు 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 అనుకున్నాము. చాలామంది చూసి చెప్తున్నారు, చూసినావా ఏడుస్తున్నారు ఏడుస్తున్నారు, నీకు యాక్టింగ్ రానగా ఇప్పుడు యాక్టింగ్ పాస్ నువ్వు. సో చరణ్ అర్జున్ మీరు డిస్టింక్షన్లో కాదు, మీరు హండ్రెడ్ మార్క్స్ వేసి పాస్ చేసారు మీరు. సో చరణ్ అర్జున్ అన్న thank you. So మొదటి ప్రాజెక్ట్కి నన్ను బాగా పుష్ చేసినందుకు, గుర్తుండిపోయేటట్టు పుష్ చేసినందుకు, ఈ మ్యూజిక్లు అన్నీ గుర్తుండిపోతాయి. Thank you అన్న, thank you so much. మీ రుణం తీర్చుకోలేక
రుణం లేదు, మన అందరిది రుణం.
రుణం. <laughs> నెక్స్ట్ కాస్ట్యూమ్స్ పరంగా కూడా హరిప్రియ మా ఫ్రెండ్, ఆమె అసలు ఈ నై ఈ ఈ జనరేషన్కి ఏ బట్టలు వేసుకున్నా సెట్ అవుతుంది, తూట్ల పాయింట్లు వేసుకున్నాము, కా కాంటలు చింపిన బట్టలు వేసుకున్నా, ఇష్టం వచ్చినట్టు వేసుకున్నా, కానీ ఆ సెవెంటీకి మాత్రము ఆ అథెంటిసిటీ మిస్ కావద్దు. మళ్ళీ బడ్జెట్ అన్న బడ్జెట్లో మనం తీయాలని చెప్పినప్పుడు హరిప్రియ నిస్వార్థంగా నాలుగు రోజులు వచ్చి అన్నీ సెలెక్ట్ చేసి, తను ఆల్రెడీ పెద్ద పెద్ద సినిమాలకు కాస్ట్యూమ్ డై కాస్ట్యూమ్ డిజైనర్గా వర్క్ చేసి మాకు టైం ఇచ్చి ఏదైతే ఆ ఫ్లాష్ బ్యాక్ స్టోరీ ఉందో దానికి అందాన్ని తీసుకొచ్చినావు నీ కాస్ట్యూమ్స్తోని. Thank you. నీకు సపోర్ట్గా నిలిచిన సఖీ డిజైనర్స్, నేను ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళందరూ నిజంగా నిస్వార్థము. ఇక్కడ ఏం చెప్పని అర్థమైతే లేదు, కొన్ని ఆ పారామీటర్స్ మావాడు చెప్తా ఉంటాడు, కొన్ని చెప్పొద్దు కొన్ని చెప్పాలని చెప్పి, అవి ఏం చెప్పని అర్థం కాక చెప్తున్నా. సఖీ డిజైనర్స్ వాళ్ళకి సంబంధం లేని వాళ్ళు, ఒక బొటిక్ వాళ్ళు, వాళ్ళు మాకు ఈ బడ్జెట్ ఉంది, ఈ బడ్జెట్లో మీరు తీసుకురావాలి అంటే ఆమె ఈమె ఇద్దరు కలిసి రాత్రింబవలు తిరిగి ఆడ తిరిగి సిరిసిల్ల పోయి వరంగల్ పోయి ఆ చీర పట్టుకొచ్చి ఈ చీర పట్టుకొచ్చి ఆ గోచీరలు పట్టుకొచ్చి అది తీసుకొచ్చి వందన చేసి ఉండే. నా బట్టలన్నీ అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో వాళ్ళకే తెలియకుండా నా వేసుకున్న ప్రతిదీ అందంగా కనిపిస్తుండే నాకు. Thank you. Next transport. Transport పరంగా లాంగ్ డ్రైవ్ కార్స్ అని ఒక కంపెనీ ఉంది. వన్ మంత్ ఫ్రీగా నాలుగు కార్లు మాకు ఇచ్చేసారు. మీరు మీరు చేస్తున్న ప్రయత్నం గొప్పది, మా సపోర్ట్ మీకు ఉంటుంది అని చెప్పి నాలుగు మా మా అందరిని తీసుకుపోయిన కార్లు ట్రాన్స్పోర్ట్కి వాడినవి అన్నీ లాంగ్ డ్రైవ్ కార్స్ వాళ్ళవి వన్ మంత్ వాళ్ళు ఇచ్చేసిర్రు మీకు, మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి. ఇట్లా ప్రతి ఒక్కరు ఒక్కొక్క సపోర్ట్ ఒక్కొక్క సపోర్ట్తో ఈ ప్రాజెక్ట్ అందంగా కలిసింది. Thank you long drive cars. Next Marvin videos. మా my village show videos ఎట్లనో మార్విన్ వీడియోస్ కూడా అదే రకమైన నేపథ్యము, వాళ్ళ సపోర్ట్ కూడా చాలా బాగుండే. ఇద్దరు మన హనుమవ్వ క్యారెక్టర్ చేసిన ఇద్దరు అమ్మ నాన్న నిజంగా భార్యాభర్తలు వాళ్ళిద్దరు. మీరు కూడా ఆ స్వచ్ఛం స్వచ్ఛమైన ఏదైతే మేము అనుకుంటున్నామో అది కూడా మీకు కనబడుతుంది. మార్విన్ వ్యూస్ మార్విన్ వీడియోస్ కూడా స్పెషల్ thanks. పెద్ద లిస్ట్ రాసుకొచ్చిన ఈసారి, ఇది లాస్ట్ మీటింగ్ కదా అని మర్చిపోద్దు మర్చిపోద్దు అని సక్సెస్ మీట్లో చెప్దాం సార్. ప్రొడ్యూసర్స్, నాకు మూడేళ్ళ కథ, మూడేళ్ళ కింద ఒక స్టోరీ లైన్ చెప్పి నేను హీరోని చేద్దాం అనుకుంటున్నా అని ఒక మెసేజ్ పాస్ చేసిన అన్ననే అనుకోకుండా మళ్ళీ హీరోగా నన్ను ముందుకు తోసిండు. అన్న మీ రుణం కూడా తీర్చుకోలేనిది, ఎందుకంటే ప్రాజెక్ట్ ఆగుతుందా ఆగుతుందా అనే టైంలో ఒక పుష్ ఇచ్చిర్రు, ఉరుక్కుంటూ వెళ్ళింది ప్రాజెక్ట్, ఎక్కడ ఆగలేదు. ఏప్రిల్ ఎయిటీన్ మొదలుపెట్టినాము, ఆగస్టు ఎయిటీన్కి రిలీజ్ అవుతుంది. ఎక్కడ ఒక్కరోజు ఆగలేదు బండి, బండి ఆగకుండా మీరు ఇచ్చిన పుష్ చాలా చాలా హెల్ప్ అయింది. అండ్ తక్కువ టైంలో నాకు తెలిసిన మూడు మూడు నాలుగు నెలల్లో మొత్తం కంప్లీట్ చేసినాము. ఈ తక్కువ టైంలో కంప్లీట్ చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి thank you.
ఆమనియా, ఆమని పాపం, ఈ ఆమని గురించి ఏం చెప్పాలి, ఆమని పాపం ఆరు నెలల నుంచి వాడిని పట్టుకొని ఏడుస్తూ ఉన్నది. Thank you Amani, పోయినసారి ఏదో చెప్పినాం కానీ నిజంగా మనస్ఫూర్తిగా thank you. నువ్వు నీ ఆ ఇంటిని మొత్తం హ్యాండిల్ చేసినావు కాబట్టి నాకు కొంచెం ఈడ ప్రెజర్ లేకుండా వర్క్ చేసిన నేను. Thank you. ఏం చెప్తాం, thank you, love you. కొంచెం ఏం మాట్లాడినా అర్థమవుతలేదు. మీడియా మిత్రులకి ఒక చిన్న రిక్వెస్ట్, మాకు మా కంటెంట్లు వైరల్ అయినప్పుడు, మా మీద ఆర్టికల్స్ రాసినప్పుడు చాలా హ్యాపీ అనిపించుండే, చాలా మంచి ఒక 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 ధైర్యం వచ్చిండే మీ మీరు ఇచ్చిన ఆర్టికల్స్ కానీ, మీరు ఇచ్చిన వైరల్ అయినప్పుడు మీరు ఇచ్చే సపోర్ట్ కానీ. ఈ కంటెంట్ వెళ్తే మా లాంటి వాళ్ళకి ఇంకెన్నో కథలు మీ ముందు తీసుకొస్తాము. మీ సపోర్ట్ కావాలి, మీడియా వాళ్ళ సపోర్ట్ కావాలి ముఖ్యంగా. సో మీ సపోర్ట్ ఉంటుందని చెప్పి కోరుకుంటూ ఈ ఈవెంట్ మొత్తం స్పాన్సర్ చేసిన సిద్ధు అన్నకి స్పెషల్ మెన్షన్. సిద్ధు అన్న thank you so much. And Ash Fluence వాళ్ళు కూడా చాలా రోజుల నుంచి మాతో కలిసి వర్క్ చేస్తున్నారు డిజిటల్ మార్కెటింగ్ వింగ్లో. So Karthik and Srujana all the best. మీరు కూడా నిస్వార్థమే అందరూ ప్రేమ ఇట్లా కుమ్మరిచ్చిర్రు ఈ ప్రాజెక్ట్ మీద. మీ ప్రేమ ఈ ఈ ప్రేమ అంతా హిట్ అయ్యి అంత రిటర్న్ బ్యాక్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ ప్రాజెక్ట్ గట్టిగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అండ్ డైజ్ ఆర్ట్స్ ఫిలిమ్స్ ఎంత నీట్గా అరే అరేంజ్ చేసారు, ఒక రిసెప్షన్ పార్టీ లెక్క, నిజంగా పండగ వాతావరణం అనిపించింది. మీ ఇవి ఇవన్నీ ఏమవుతాయంటే కమర్షియల్గా ఆలోచిస్తే రావు, ప్రేమతోనే వస్తాయి. సో మీ ప్రేమ కూడా thank you. మీరు కూడా ఒక పెద్ద ఈవెంట్ ఆర్గనైజర్ కంపెనీ లెక్క కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much me support ఉన్నందుకు. సో అయిపోయింది, ముగించుకుంటాం. Thank you. G five వాళ్ళకు special mention, thank you so much sir. నాలుగు ఎపిసోడ్లు ఇక్కడ చూపించినాము, వీళ్ళందరూ ఎంజాయ్ చేసిర్రు, ఒక్క నిమిషం కూడా బోర్గా కాకుండా ఎంజాయ్ చేసిర్రు, నవ్విర్రు, లాస్ట్లో ఏడ్చిర్రు. ఇంకొక మూడు ఎపిసోడ్లనే మీరు ఇక్కడ ఎన్ని ఉన్నాయో వాళ్ళకు ఒక ఛాలెంజ్ చేసిన నేను జీ ఫైవ్ వాళ్ళకి. యాక్చువల్గా ఇప్పటిదాకా వచ్చిన ఈ ఇయర్లో హయ్యెస్ట్ సబ్స్క్రిప్షన్స్ మా నుంచి వస్తాయి అని చెప్పి. ఎందుకు అంటే మన ఆడియన్స్ ఎక్కువ రూరల్లో ఉన్నారు, వాళ్ళు కోరుకున్నది కూడా రూరల్లోకి ఎక్కువ వెళ్ళాలి మా జీ ఫైవ్ అని చెప్పి. సో ఇక్కడ వచ్చిన ఐదు వందల మంది ఐదు వందల కొత్త సబ్స్క్రిప్షన్లు తీసుకుంటే ఈరోజుకి హిట్ మేము. సో మిగిలిన మూడు ఎపిసోడ్లు ఎల్లుండి రిలీజ్ అవుతాయి. వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే, వన్ ట్వంటీకి ఫ్యామిలీ మొత్తం కలిసి చూడొచ్చు. సో చూసి అందరు కూర్చొని చూసే ఫిల్మే కదా, చిన్న పిల్లల నుంచి మా మేదుగాని నుంచి gangavva దాకా అందరూ కూర్చొని నవ్వుకుంటూ చూసే సినిమా, అందరూ ఎంజాయ్ చేస్తారు పక్కా. చూడండి, ఆగస్ట్ ఎయిత్ రిలీజ్ కాబోతుంది ఇంకొక రెండు రోజుల్లో. అందరూ చూసి మీ సపోర్ట్ ఇస్తేనే ఇంకో కథ గట్టిగా వస్తాము. మీ సపోర్ట్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పటిదాకా మమ్మల్ని అభిమానించిన, ప్రేమించిన, భుజం తట్టిన వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. కలుద్దాం సక్సెస్ మీట్లో మళ్ళీ నువ్వే August twelfth. Thank you so much.
Thank you Anil garu, thank you so much.
ఈ ఈడ ఒక్కొక్క క్యారెక్టర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందే. మన రాముల తాత, ఈయన ఈయన గెటప్ ఏమో చిన్న గె చిన్న ఏజు, ఆ క్యారెక్టర్ని ఎవరు చూసుకుందాం ఎవరు చూసుకుందాం అన్నప్పుడు అన్నచ్చుండే, ఆ గెటప్ సెట్ అవుతుందా సెట్ కాడా సెట్ అవుతుందా సెట్ కాడా అని చెప్పి గడ్డం వైట్ వేసి అదేసి ఇదేసి ఫైనల్గా రాముల తాతనైతే నిలిపించినాము. మీకు ఈ ముసలి క్యారెక్టర్లు బాగా రావాలని చెప్పి కోరుకుంటున్నా sir. Thank you so much.
Support. యాక్చువల్గా ఒక్కటే ఒక సెకండ్ మాట్లాడతా, ఎక్కువ మాట్లాడను. సారీ సారీ ఈ ఈ ఈ క్యారెక్టర్ నాకు రావడానికి కారణం బలగం రమేష్ గారు మీ గురించి చెప్పి మీ ఆఫీస్కి పిలిపించారు. వచ్చిన తర్వాత నాకు డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఆడిషన్ చేసిన హర్షిత్ కానీ, నన్ను నమ్మి నేను ఒక డెబ్బై సంవత్సరాల క్యారెక్టర్ చేయగలని విజన్ చేసిన డైరెక్టర్ శివ గారికి అండ్ అనిల్ గారికి, హోల్ టీం అందరికీ, దాంతోపాటుగా ఈ జీ ఫైవ్ ఇంత మంచి ప్రాజెక్ట్ తీసుకురావడానికి కారణమైన జీ ఫైవ్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రూరల్లో మాత్రం ఖచ్చితంగా జీ ఫైవ్ యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడండి. చాలా అంటే చాలా మంచి స్టోరీ. నాకు ఇంత ఇంత పెద్ద అవకాశం ఇచ్చిన అందరికీ thank you so much.
Thank you. అరే ఇది ఇదేదో టైం అయిపోతుంది. అరే బొమ్మర్ది, లవ్ యూరా బొమ్మర్ది. ఉష్కుడికి ఇచ్చినామా? హ్యాపీయా? ట్వెల్త్ రోజు ఖచ్చితంగా ఓరిని అవ కాలిపోను. సో నాకు స్పెషల్గా శివన్నని మిస్ అయినందుకు తా నాకు అది అది ఆయన చూస్తే బాగుండు, ఆయనకు కూడా చాలా కోరిక. శివన్న ఖచ్చితంగా ట్వెల్త్ రోజు చూద్దాం మళ్ళీ థియేటర్లో. మిస్ you, మంచి డైరెక్టర్ కావాలని చెప్పి ఒక తమ్ముని కోరుకుంటున్నా. Thank you, bye bye.